హాయ్ అండి, ఈరోజు కథ ప్రేమ మరణం పార్ట్ ఫైవ్. ఇక కథలోకి వెళితే అంతా విన్న ప్రతాప్ అయ్యో ఇంత చిన్న వయసులో అంత పెద్ద విషాదం, నిజంగా చాలా అన్యాయం అనుకుంటూ సర్లే ఆ సంగతి తర్వాత చూద్దాం, ముందు మన సంగతి చూడు అంటూ దివ్య దగ్గరగా వచ్చాడు. ఇది టెర్రస్ రూమ్ కాదు, కాస్త ఆగండి అనడంతో ఆగడం ఎందుకోయ్, రూమ్కు వెళ్తే సరిపోతుంది పద అంటూ దివ్యతో పాటు కిందికి వెళ్ళాడు. ఇరువురి మొదటి రాత్రి ఆనందంగా గడిచింది. ఆ తర్వాత ప్రతాప్ వందన గురించి దివ్య దగ్గర ప్రస్తావించలేదు. ఇద్దరు హనీమూన్కి అంటూ వెళ్ళడం, మళ్ళీ వచ్చాక అమెరికా వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకోవడంలో నెల రోజులు గడిచిపోయాయి. వందనతో అప్పుడప్పుడు ఫోన్ మాట్లాడుతూ ఉండడమే తప్ప డైరెక్ట్గా వెళ్ళి కలవడం కుదరలేదు దివ్యకు. అందుకే ప్రతాప్తో ఒకసారి వందన ఇంటికి వెళ్ళి కలిసి వద్దాం అనడంతో ప్రతాప్ కూడా సరే అన్నాడు. ఆ రోజు ఆదివారం కావడంతో వందన ఉదయాన్నే హాస్పిటల్కి వెళ్ళి అక్కడే ఉంది. దివ్య ఫోన్ చేయడంతో నేను హాస్పిటల్లో ఉన్నాను అని చెప్పింది. సరే అయితే మేము కూడా హాస్పిటల్కే వస్తాం. వద్దు వద్దు, మీరు హాస్పిటల్కి ఎందుకు, నేనే ఇంటికి వస్తాలే, ఇంటికే రండి అన్నది. లేదు వందన, అర్జున్ని కూడా చూసినట్లు ఉంటుంది, చాలా రోజులు అయింది కదా, నా పెళ్ళి అయ్యాక అర్జున్ని చూడలేదు. ప్రతాప్కి కూడా విషయం తెలుసు, నువ్వేమీ ఇబ్బంది పడకు, అక్కడికే వస్తున్నాం అంటూ ఫోన్ పెట్టేసింది. దివ్య వస్తుంది అర్జున్ తన భర్తను తీసుకొని అని అర్జున్తో అన్నది. అతను కళ్ళు మూసి తెరిచాడు సరే అన్నట్లు. కాసేపటికి ప్రతాప్తో కలిసి దివ్య అర్జున్ దగ్గరికి వచ్చింది. వందన ప్రతాప్ను దివ్యను చూసి ఇక్కడికి ఎందుకే, కొత్తగా పెళ్ళైన వాళ్ళు హాస్పిటల్ చుట్టూ ఎందుకు, ఇంటికే వచ్చేదాన్ని కదా అన్నది. పర్లేదులే, నా దగ్గర ఈ ఫార్మాలిటీ ఏంటి అంటూ అర్జున్ దగ్గరికి వెళ్ళి హాయ్ అర్జున్ గారు, సారీ మిమ్మల్ని కలవడం ఈ మధ్య కుదరలేదు అంటూ ప్రతాప్ను చూపిస్తూ ఇతనే ప్రతాప్ my husband అంటూ చెప్పింది. ప్రతాప్ అర్జున్కి దగ్గరగా వెళ్ళి హాయ్ అన్నాడు. అర్జున్ కూడా కళ్ళు మూసి తెరిచాడు. హాయ్ చెప్తున్నాడు అన్నది వందన. హో అవునా అంటూ అర్జున్ని తేరిపార చూశాడు ప్రతాప్. శరీరంలో ఏ అవయవం కదలడం లేదు, కళ్ళు మూసి తెరవడం తప్ప. అసలు ఎన్ని రోజులు ఇలా ఉండాలి అనుకున్నాడు మనసులో. పాపం ఏంటో కొందరి జీవితాలు అనుకుంటూ మీరు త్వరగా మామూలుగా అయిపోతారు, ధైర్యంగా ఉండండి అంటూ అర్జున్ చేతిపై తన చేతిని ఉంచాడు ప్రతాప్. కాసేపు కూర్చొని దివ్య ప్రతాప్ ఇక వెళ్తాం, నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు ఒకసారి ఇంటికి రా. ఇంకో పదహైదు రోజుల్లో నేను అమెరికా వెళ్తున్నా, మళ్ళీ ఎప్పటికో కలిసేది, నువ్వొస్తే బాగుంటుంది అన్నది. సరే వీలు చూసుకొని ఒకసారి వస్తాను అన్నది వందన. సరే అయితే అంటూ బాయ్ అర్జున్ గారు అంటూ ఇద్దరు అక్కడి నుండి బయటకు వచ్చారు. మళ్ళీ మామూలు మనిషి అవుతాడంటావా, చూస్తుంటే అనుమానంగానే ఉంది అన్నాడు ప్రతాప్. ఏమో, అయినా ఇప్పుడు చేసేదేముంది, దానికి అతనితో అలా ఉండడమే నచ్చింది, మనం చేసేదేమీ లేదు, అతను కోలుకోవాలని కోరుకోవడం తప్ప అన్నది దివ్య.
అంతేలే అని ఊరుకున్నాడు ప్రతాప్. వందన గురించి మొత్తం చెప్పేశాడు ప్రతాప్ ఆదిత్యతో. నువ్వు ఇక ఆ అమ్మాయిని మర్చిపోవడం మంచిదిరా. ఆమె మనసు మార్చడం కుదిరే పని కాదు. అతన్ని ఎంతగానో ఇష్టపడుతుంది. అతనితోనే జీవితం అని మైండ్లో బాగా ఫిక్స్ అయిపోయింది. ఇలాంటి వాళ్ళతో చాలా కష్టంరా అన్నాడు ప్రతాప్. లేదురా, నువ్వు చెప్పింది విన్నాక నాకు ఆమె మీద ఇంకా గౌరవం పెరిగింది. ఈ రోజుల్లో భర్త పక్కనే ఉన్నా వేరే మొగాళ్ళతో ఉండే అమ్మాయిలు ఉన్నారురా. అలాంటిది పెళ్లి కూడా కాకపోయినా ప్రేమించిన కారణానికి అతన్ని ఇంతలా ఆరాధించి జీవితాంతం అతనికి సేవ చేసుకోవడానికి సిద్ధపడుతుంది. అసలు అలాంటి అమ్మాయిలు దొరకడమే చాలా కష్టంరా. ఇక దొరికినప్పుడు ఎలా వదులుతాను? ఏం చేస్తావురా? హాస్పిటల్లో అర్జున్ ఉన్నాడు. ఆమె అతన్ని కాదని నిన్ను ఎలా ప్రేమిస్తుంది? కాస్త తెలివిగా ఆలోచించి ప్రాక్టికల్గా ఉండు. ఇది జరిగే పని కాదు. అలా ఎందుకురా అనుకోవడం? ఏమో, ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు? చూద్దాం ఎలా రాసిపెట్టి ఉందో. నా అదృష్టంలో వందన రాసిపెట్టి ఉందని నాకు బలంగా అనిపిస్తుందిరా ప్రతాప్. ఏమోరా, ఇక నీ ఇష్టం. నీ తిప్పలేవో నువ్వు పడు. నేను వచ్చే వారం దివ్యను తీసుకొని అమెరికా వెళ్తున్నాను. ఈ రోజు రేపులో వందన రావచ్చు దివ్య కోసం. కుదిరితే ఆమె వచ్చినప్పుడు ఫోన్ చేస్తాను, వచ్చి కలువు. ఇక ఇంతకు మించి ఈ విషయంలో నేను నీకు ఎలాంటి సహాయం చేయలేను అన్నాడు. ఇప్పటికే ఆమె గతం గురించి చెప్పి చాలా సహాయం చేశావు. ఇక నిన్ను ఇబ్బంది పెట్టనులే. ఇక నీ కొత్త లైఫ్ నువ్వు హ్యాపీగా ఎంజాయ్ చెయ్యి అన్నాడు ఆదిత్య నవ్వుతూ. సరే అయితే ఇక ఇంటికి వెళ్తాను బాయ్ అంటూ లేచాడు ప్రతాప్. వందన వచ్చినప్పుడు కాల్ చేయడం మర్చిపోకు అన్నాడు ఆదిత్య. మర్చిపోనులేరా అంటూ నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రతాప్. వందన రెండు రోజుల తర్వాత ఆఫీస్ అవగానే దివ్య దగ్గరకు వచ్చింది. హాల్లో ప్రతాప్ కూర్చొని ఉండడం చూసి హాయ్ అని పలకరించింది. దివ్య రూమ్లో ఉంది వెళ్ళండి అనడంతో సరే అంటూ దివ్య దగ్గరికి వెళ్ళింది. వెంటనే ప్రతాప్ ఆదిత్యకు కాల్ చేసి వందన వచ్చింది అని చెప్పడంతో ఆదిత్య కూడా ప్రతాప్ ఇంటికి బయలుదేరాడు. వందనను చూసి దివ్య చాలా సంతోషించింది. ఏంటి వెళ్ళిపోతున్నావుగా అమెరికా, అన్నీ సర్దుకున్నావా? మళ్ళీ ఏమైనా మర్చిపోతే వెనక్కి రావడం కుదరదు అంటూ నవ్వింది వందన. దివ్య నవ్వకుండా ముభావంగా ఉండడం చూసి ఏమైంది దివ్య, ఎందుకలా ఉన్నావు అని అడిగింది. నేను వెళ్ళిపోతే మళ్ళీ నిన్ను కలవడం అంత ఈజీ కాదు కదా. నీకు నేను తప్ప ఫ్రెండ్స్ కూడా పెద్దగా ఎవరూ లేరు. నిన్ను గురించి ఆలోచిస్తుంటే భయం వేస్తుంది వందన అన్నది దివ్య. నేనేమైనా చిన్నపిల్లనా ఏంటి అంత భయపడడానికి? నేను మేనేజ్ చేసుకోగలనులే, అంత భయపడకు. నువ్వు నీ కొత్త జీవితాన్ని హ్యాపీగా ఎంజాయ్ చెయ్యి దివ్య అని చెప్తూ వందనకు తెలియకుండానే తన కళ్ళ నుండి వస్తున్న నీళ్ళని తుడుచుకుంది. అది చూసి దివ్య లేచి వచ్చి వందనను కౌగులించుకొని ఏడవసాగింది. ఇద్దరు హత్తుకొని వాళ్ళ స్నేహంలో ఉన్న గాఢతను అనుభూతి చెందారు. లోపలికి వచ్చిన ప్రతాప్ వాళ్ళిద్దరినీ అలా చూసి నవ్వుతూ, పోనీ ఇక్కడే ఉండిపో దివ్య, నేను రోజు అమెరికాకి ఇక్కడికి డైలీ సర్వీస్ చేస్తాను, ఓకేనా అంటూ నవ్వాడు. అది చూసి వందన దివ్య ఇద్దరు పెద్దగా నవ్వేశారు.
అమెరికా వెళ్ళాక అక్కడ ఒక జాబ్ చూసుకొని జాయిన్ అవుతాను. నీకు ఎలాంటి అవసరం వచ్చినా నువ్వు నాకు ఒక్క కాల్ చేయి చాలు అన్నది దివ్య. ఓహో, వందన గారు కాల్ చేయగానే మీరు బస్ ఎక్కి ఐదు నిమిషాలలో వందన గారి దగ్గరకు వెళ్ళిపోతారన్నమాట, బాగుంది అన్నాడు ప్రతాప్. ఆ మాట విన్న దివ్య నొచ్చుకుంటూ అలా మాట్లాడతారేంటి ప్రతాప్ అన్నది. మరి లేకపోతే ఏంటిది? ఒక జీవితం మొత్తం ఆవిడకి నువ్వు మాత్రమే తోడు ఉండడం కుదురుతుందా? ఆవిడకి పెళ్ళి అవ్వాలి, భర్త రావాలి, అప్పుడు వందన గారు కూడా నీలా హ్యాపీగా ఉండాలి. ఇలా కథ నువ్వు చెప్పాలి అన్నాడు ప్రతాప్. ఎవరికో పెళ్ళి అంటున్నారు, నేను ఖాళీగానే ఉన్నా, ట్రై చేసుకోవచ్చు అని వినిపించడంతో ముగ్గురు వెనక్కి తిరిగి చూశారు. ఆదిత్య డోర్ దగ్గర నిల్చొని చూస్తూ ఉన్నాడు. అక్కడే ఆగిపోయావేంటి, లోపలికి రా ఆదిత్య అని ప్రతాప్ పిలవడంతో ఆదిత్య లోపలికి వచ్చి చైర్లో కూర్చొని హాయ్ దివ్య, హాయ్ వందన గారు అంటూ పలకరించాడు. ఆ సమయంలో అక్కడికి ఆదిత్య రాక వింతగా అనిపించడంతో దివ్య ప్రతాప్ వంక అనుమానంగా చూసింది. ప్రతాప్కి దివ్య చూపులోని మీనింగ్ అర్థమవడంతో ఆమె వైపు చూడకుండా ఆదిత్య వైపు చూశాడు. ఆ సమయంలో ఆదిత్యను చూసి వందన కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయినా దివ్య కోసం అతన్ని పెద్దగా పట్టించుకోలేదు. వందన గారు, మీ ఫ్రెండ్ వెళ్ళిపోతుంది అని బాధపడకండి. ఇక్కడ మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీకు ఆదిత్య తోడుగా ఉంటాడు. మీరు ఎలాంటి మొహమాటం లేకుండా ఆదిత్యను అడగొచ్చు అన్నాడు ప్రతాప్. ఆదిత్య కూడా వెంటనే అవును వందన గారు, తప్పకుండా ఒక చిన్న మెసేజ్ చేయండి చాలు, క్షణంలో ఉంటాను అంటూ, అవును మెసేజ్ చేయాలంటే ముందు మీ దగ్గర నా నెంబర్ ఉండాలి కదా, నా నెంబర్ చెప్తాను, ఫీడ్ చేసుకోండి అన్నాడు ఆదిత్య. అతని స్పీడ్కి ఆశ్చర్యపోయింది దివ్య. అంటే వందనను వదిలే ఉద్దేశం ఆదిత్యకు లేదు అనుకుంటూ ప్రతాప్ వంక సీరియస్గా చూసింది. ప్రతాప్ ఆమె ముఖం వైపు చూడకుండా జాగ్రత్త పడ్డాడు. ఆదిత్య అలా అడగడంతో వందన అతని వైపు చిరాగ్గా చూస్తూ పర్లేదండి, మీకు ఎందుకు ఇబ్బంది, నేను మేనేజ్ చేసుకోగలను, నో thanks అన్నది కొంచెం కటువుగా. ఆదిత్య వందన నుండి ఆ రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయడంతో పెద్దగా ఆశ్చర్యపోలేదు. పైగా వెంటనే పర్లేదు వందన గారు, మీరు భలే వారే, నాకేం ఇబ్బంది ఉంటుంది, ముందు మీరు నెంబర్ ఫీడ్ చేసుకోండి అంటూ బలవంత పెట్టాడు. వెంటనే ప్రతాప్ కూడా నెంబర్ ఉంటే తప్పేముంది వందన గారు, ఫీడ్ చేసుకోండి అనడంతో ప్రతాప్ని ఏమీ అనలేక వందన దివ్య వంక చూసింది. దివ్యకు కూడా ఆ సందర్భాన్ని ఎలా అడ్డుకోవాలో తెలియకపోవడంతో వందన వంక ఏమీ చేయలేను అన్నట్లు నిస్సహాయంగా చూడడంతో ఇక వందనకు అతని నెంబర్ ఫీడ్ చేసుకోక తప్పలేదు. బలవంతంగా ఇక తప్పదన్నట్లు బ్యాగ్లో నుండి మొబైల్ తీసి ఆదిత్య వంక తినేసేలా కోపంగా చూస్తూ చెప్పండి మీ నెంబర్ అన్నది. అతను లోలోపల నవ్వుకుంటూ నెంబర్ చెప్పడంతో నెంబర్ ఫీడ్ చేసుకొని నేమ్ దగ్గర నసగాడు అని ఫీడ్ చేసుకుని ఓకే ఫీడ్ చేశాను thanks అన్నది. ఒకసారి నా మొబైల్కి రింగ్ ఇవ్వండి. మీరు కాల్ చేస్తే నేను ఎవరో అని అనుకోకుండా లిఫ్ట్ చేయాలి కదా, నేను కూడా ఫీడ్ చేసుకుంటాను మీ నెంబర్ అన్నాడు. అతన్ని లాగిపెట్టి కొట్టాలి అని కోపం వచ్చినా ప్రతాప్ను చూసి తమాయించుకొని మారు మాట్లాడకుండా అతని ఫోన్కి రింగ్ చేసింది వందన. ఆ నెంబర్ను అపురూపంగా చూసి ఏదో సాధించాను అన్నట్లు ప్రతాప్ వంక గర్వంగా చూసి లోలోపల సంతోషపడి ఆమె పేరు దగ్గర దేవత అని టైప్ చేశాడు ఆదిత్య. ఆదిత్యను చూసి ప్రతాప్ ఏంటో వీడి పిచ్చి ఆనందం. నెంబర్ ఇవ్వడానికే ఇష్టపడని ఆమె ఇక వీడిని ఎలా ప్రేమిస్తుంది? అసలు ఏంటి వీడికి అంత నమ్మకం అనుకున్నాడు. ఓకే మీ ఫ్రెండ్స్ ఇద్దరు ఫ్రీగా మాట్లాడుకోండి, మేము బయట కూర్చుంటామంటూ ప్రతాప్ లేవడంతో ఆదిత్య కూడా లేచి ప్రతాప్ వెనకే వెళ్ళాడు. వాళ్ళు వెళ్ళగానే వందన దివ్య వైపు తిరిగి చూశావా ఎంత తెలివిగా నా నెంబర్ నా దగ్గర నుండి తీసుకున్నాడో, మీ ఆయన ఉన్నాడు కదా అని అతన్ని వదిలేశాను, లేకపోతేనా అంటూ కోపం చూపించింది వందన. అవునే, ప్రతాప్ ముందు ఎందుకులే అని నేను కూడా ఏమీ మాట్లాడలేకపోయాను, I'm sorry అన్నది దివ్య. చీచీ నువ్వెందుకు సారీ చెప్పడం, అయినా నెంబర్తో అతను ఏం చేయగలడు, ఇక అతని గురించి వదిలేయ్, మనం ముందు నీ ఏర్పాట్లు చూద్దాం పదా అంటూ దివ్యకు సహాయం చేస్తూ ఇద్దరు కలిసి ఏమేమి ప్యాక్ చేసుకోవాలి అని చూసుకుంటూ ఆ పనిలో పడిపోయారు. దివ్య అమెరికా వెళ్ళే రోజు రానే వచ్చింది. భర్తతో హాయిగా కాపురానికి వెళ్తున్న ఆనందం ఒక పక్క, ఇక్కడ వాళ్ళందరినీ వదిలి వెళ్తున్న బాధ ఒక పక్క. దివ్య కళ్ళల్లో నీళ్లతో ఎయిర్పోర్ట్లో ఉంది. అమ్మ, నాన్న, అత్తగారు, మామగారు, ఆదిత్య, వందన అందరూ ఉన్నారు. అందరితో మాట్లాడి అందరూ చెప్పే జాగ్రత్తలు విని సరే అంటూ తల ఊపుతుంది. ఫ్లైట్కి చెక్ ఇన్ టైం అవుతుందని అనౌన్స్మెంట్ రావడంతో వందనను తీసుకొని పక్కకు వెళ్ళింది. చూడు, ఇప్పుడు నేను కూడా వెళ్ళిపోతున్నా. ఇంట్లో అమ్మ నాన్నని క్షమించి వాళ్ళతో కొంచెం మాట్లాడడానికి ప్రయత్నించు. ఇలానే ఒక్కదానివి ఎవరితో మాట్లాడకుండా ఉంటే పిచ్చిదానివి అయిపోతావు. నాకు నీ గురించే కంగారుగా ఉంది. జరిగింది ఏదో జరిగింది, జరగాల్సింది ముఖ్యం. లైఫ్లో క్షమించడం చాలా ఇంపార్టెంట్. మీ అమ్మ నాన్నని క్షమించు. ఒక్క పెళ్లి విషయంలో తప్పితే వాళ్ళు నిన్ను చిన్నప్పటి నుండి ఎంతో ప్రేమగా పెంచారు. ఒకసారి అవన్నీ గుర్తు చేసుకో. నేను వెళ్ళిపోతే ఇక నీకు ఇవన్నీ చెప్పడానికి కూడా ఎవరూ ఉండరు. అందుకే ఇంతలా చెప్తున్నా. అర్జున్ త్వరగా కోలుకుంటే మంచిదే, లేకపోతే ఏంటి అనేది కూడా ఆలోచించుకోవాలి. ఇలా చెప్తున్నా అని తప్పుగా అనుకోవద్దు. నీ జీవితం ఇక్కడితో ఆగిపోకూడదు అని నా కోరిక. ఒకసారి ప్రశాంతంగా ఆలోచించుకొని చూడు, సమస్యకు సమాధానాలు నీకు దొరుకుతాయి అంటూ వందనను కౌగులించుకొని చెవిలో, నీ జీవితంలో నువ్వు చాలా సంతోషాలు చూడాలి. అది అర్జున్తోనా లేక ఇంకెవరితోనా అనేది దైవ నిర్ణయం. ఏది జరిగినా మంచికే అనుకో అన్నది.
దివ్య చూపించే శ్రద్ధకి, ప్రేమకి వందన కరిగిపోయినట్లుగా అయిపోయి దివ్యను గట్టిగా హత్తుకొని ఏడ్చేసింది. దివ్య అంటూ ప్రతాప్ పిలవడంతో సరే ఇక నువ్వు పద, టైం అవుతుంది అన్నది వందన కళ్ళు తుడుచుకుంటూ. సరే నువ్వు జాగ్రత్త, చేరగానే కాల్ చేస్తాను బాయ్ అంటూ వెళ్ళిపోయింది. చెకిన్లోకి వెళ్లే వరకు అందరూ చేతులు ఊపుతూ బాయ్ చెప్తూనే ఉన్నారు. వాళ్ళు లోపలికి వెళ్ళగానే దివ్య వాళ్ళ అమ్మా నాన్న, ప్రతాప్ అమ్మా నాన్న అందరూ కలిసి కారులో వెళ్ళిపోయారు. వందన క్యాబ్ బుక్ చేసుకోబోతూ ఉండగా పక్కనే ఉన్న ఆదిత్య రండి నేను డ్రాప్ చేస్తాను అన్నాడు. అవసరం లేదు, నేను క్యాబ్లో వెళ్తాను అన్నది వందన. ఎందుకు వందన గారు ఎప్పుడు నన్ను అంత కోపంగా చూస్తారు? ఒక ఫ్రెండ్లా చూడండి. ఇప్పుడు క్యాబ్ బుక్ చేసుకుని వచ్చే వరకు వెయిట్ చేయడం ఎందుకు? నేను ఒక్కడినే వెళ్ళాలి కదా, మిమ్మల్ని డ్రాప్ చేసి వెళ్తాను. అసలు ఒక మనిషితో మాట్లాడకుండా ఒక తప్పు అభిప్రాయానికి రావడం చాలా తప్పండి. ఒకసారి ప్రయత్నించి చూడొచ్చుగా, నేను కూడా మంచివాడినే అండి అన్నాడు వందన వైపు చూస్తూ. దివ్య వెళ్ళిన బాధలో ఉన్న వందన అతనితో ఎక్కువ వాదించదలుచుకోలేదు. సరే పదండి అన్నది. ఆదిత్య వందన అంత త్వరగా ఒప్పుకోవడంతో ఆశ్చర్యపోయాడు. వెంటనే సంతోషంతో మీరు ఇక్కడే ఉండండి, కార్ తీసుకొస్తాను అంటూ వెళ్ళి కార్ తెచ్చి వందనను ఎక్కించుకొని అక్కడి నుండి బయలుదేరారు ఇద్దరు. కార్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది వందన. ఆమె అలా తన పక్కన కూర్చుండడం ఆదిత్యకి అంత కలలా ఉంది. ఆమె కళ్ళు మూసుకొని ఉండడంతో ఆమెను ఎక్కువసేపు చూసే అవకాశం రావడంతో ఆదిత్యకి వందనను పదే పదే చూడాలని అనిపిస్తుంది. డ్రైవింగ్ చేస్తూ ఉండడంతో అతనికి చాలా కష్టంగా ఉంది ఆ సందర్భం. ఎంత అందంగా ఉంది ఈ అమ్మాయి. బయటికి ఎంత గంభీరంగా అందర్నీ మాటలతోనే భయపెడుతుంది. లోపల మాత్రం ఒక మనిషిని ఎంత ప్రేమిస్తుంది. నిజంగా అర్జున్ నువ్వు ఒక విధంగా చాలా అదృష్టవంతుడివి. ఈమె ప్రేమను పొందగలిగావ్. ఇంకో విధంగా దురదృష్టవంతుడివి, ఆ ప్రేమను అనుభవించలేకపోతున్నావు అనుకున్నాడు. వందన సడన్గా కళ్ళు తెరవడంతో ఆదిత్య తన చూపుని రోడ్డు వైపుకి మరల్చాడు. వందన అతని వైపు చూస్తూ నన్ను ఇక్కడే డ్రాప్ చేయండి, వెళ్ళిపోతాను అన్నది. ఎందుకు మేడం, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అన్నాడు. లేదు, నాకు కొంచెం పని ఉంది, అది చూసుకొని వెళ్ళాలి, మీరు ఇక్కడ ఆపేయండి ప్లీజ్ అనడంతో అతనికి ఆపక తప్పలేదు. ఈ టైంలో ఇక్కడ ఈ అమ్మాయికి పనేమిటి అనుకున్నాడు. వందన కారు దిగి లిఫ్ట్ ఇచ్చినందుకు thank you so much, bye అని చెప్పి వెళ్ళిపోయింది. ఏంటో అంతలోనే కోపంగా అంతలోనే మామూలుగా ఉంటుంది. ఈ అమ్మాయిని అర్థం చేసుకోవడం ఎలానో అనుకుంటూ కారును ముందుకు పోనిచ్చాడు.
అర్జున్ పక్కనే కూర్చుని అతని చెయ్యి పట్టుకుని మాట్లాడుతూ ఉంది వందన. దివ్య అమెరికా వెళ్ళిపోయింది అర్జున్. ఇక నాకు మాట్లాడడానికి ఎవరున్నారు నువ్వు తప్ప. నువ్వు త్వరగా మాట్లాడు అర్జున్. నాకు నిజంగా పిచ్చి పట్టేలా ఉంది. బయటికి ఏదో మేనేజ్ చేస్తున్నా లోపల చాలా కష్టంగా ఉంది. నా కోసమైనా నువ్వు త్వరగా లేచి నడవాలి అంటూ అతని చేతిని తన చెంపకు ఆనించుకొని కళ్ళు మూసుకుంది. కొంచెంసేపు అతని దగ్గర కూర్చొని సరే నువ్వు నిద్రపో, లేట్ అవుతుంది, ఇంటికి వెళ్ళి రేపు ఉదయాన్నే వస్తాను అన్నది అర్జున్ చూసి. అతను సరే అన్నట్లుగా కళ్ళు మూసి తెరిచాడు. అతని నుదుటిపై ముద్దు పెట్టి గుడ్ నైట్ అంటూ బయటికి వచ్చింది. టైం పది అవుతుంది. ఆకలేస్తుంది. నైట్ అర్జున్కి ఫుడ్ ఇవ్వకూడదు కాబట్టి దాని గురించి ఆలోచన రాక ఇప్పటి వరకు ఆమె కూడా తినాలి అనే సంగతి మర్చిపోయింది. ఈ టైంలో అసలు తినడానికి కాదు కదా, ముందు ఇంటికి వెళ్ళడానికి ఎలా అనుకుంటూ చుట్టూ చూస్తూ మొబైల్లో చూసుకుంటూ నిల్చుంది. రండి మేడం, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అంటూ వినిపించడంతో తల పైకి ఎత్తి చూసింది. ఆదిత్య అతన్ని చూసి ఆశ్చర్యపోయింది. వెంటనే కోపంతో మీరేంటి ఇక్కడ, నన్ను ఫాలో అవుతున్నారా అని అడిగింది. హలో మేడం, నేనేమీ మిమ్మల్ని ఫాలో అవ్వడం లేదు. మిమ్మల్ని మధ్యలో వదిలేశాక ఇంటికి వెళుతుంటే ఫ్రెండ్ కాల్ చేశాడు. వాడిని కలిసి వస్తున్నా. ఇంతలో మీరు ఇక్కడ ఇలా కనిపించారు. సర్లే తెలిసిన వాళ్ళు కదా, హెల్ప్ చేద్దామని అనుకున్నా. వద్దంటే మీ ఇష్టం అంటూ కార్ స్టార్ట్ చేయబోయాడు ఆదిత్య. అయినా వందన కదలకుండా అలానే నిల్చుండడంతో లాస్ట్ టైం అడుగుతున్నా, వస్తారా లేదా అని ఆమె వైపు చూశాడు. నేను రాను, మీరు వెళ్ళొచ్చు అన్నది. చాలా మొండి ఈ అమ్మాయి అనుకుంటూ కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. వందన మనసులో ఎక్కువ బెట్టు చేశానా, అసలే ఆకలి కూడా అవుతుంది. ఈ టైంలో హెల్ప్ చేయడానికి ఎవరైనా ఉండటమే మంచిది. అయినా వెళ్ళమనగానే వెళ్తాడు అని అనుకోలేదు. వెళ్ళిపోయాడే, ఇప్పుడు ఎలా ఇంటికి ఈ టైంలో? ఇవాళ హాస్పిటల్లోనే ఉంటాను అనుకుంటూ వెనుదిరిగి వెళ్ళబోయింది. మేడం లిఫ్ట్ కావాలా అని వినిపించడంతో వెనక్కి తిరిగింది. మళ్ళీ ఆదిత్య. లోపల హమ్మయ్య అనుకున్నా అది కనపడకుండా మీరు ఇంకా వెళ్ళలేదా అన్నది. లేదు మేడం, ఆకలేస్తుంటే పక్కనే రెస్టారెంట్కి వెళ్ళి పార్సల్ తెచ్చుకున్నా తిందామని. సరే ఆఖరిసారి అడిగి చూద్దామని మళ్ళీ వచ్చా అన్నాడు. అతని ముఖం చూడగానే వందన ఇక నవ్వు ఆపుకోలేకపోయింది. సన్నగా కనీ కనపడకుండా నవ్వుతూ కార్ డోర్ తీసుకొని కూర్చుంది. ఆమె కూర్చోగానే thanks madam అంటూ పార్సల్ తీసి ఆమెకు ఇచ్చి తినండి మేడం అన్నాడు. నాకా? నాకు ఆకలి లేదు అన్నది వందన. అవునా, మరి ఏంటండి నాకు ఇంత ఆకలేస్తుంది? కొంపదీసి మీరేమైనా దేవకన్యనా ఏంటి ఆకలి వేయకుండా ఉండడానికి? మీ దగ్గర అమృతం లాంటిది ఏమైనా ఉంటే కొంచెం నాకు కూడా ఇవ్వండి.
ఆకలనేది వేయకుండా. ఈ ఆకలి తీర్చుకోవడానికేగా రోజు పొద్దున్నుంచి రాత్రి దాకా ఇంతమంది కష్టపడేది. ఆ అమృతం ఏదో ఇచ్చి మీలాగే మాకు కూడా ఆకలి వేయకుండా చేసి కాస్త పుణ్యం కట్టుకోండి అన్నాడు ఆదిత్య. అతని మాటలకు పక్కున నవ్వేసింది వందన. మీరు ఎప్పుడు ఇలా లొడలొడ మాట్లాడుతూనే ఉంటారా అన్నది. ఆమె నవ్వు చూసి కొంచెం తేలికయ్యాడు అర్జున్. ఎప్పుడు కాదు, అప్పుడప్పుడు అంతే. ముందు మీరు పార్సల్ ఓపెన్ చేసి తినండి అన్నాడు. మీకు ఆకలి వేస్తుందని తెచ్చుకున్నారు, నాకెందుకు అండి వద్దు అన్నది. ఒక్కడినే తెచ్చుకోలేదులేండి, మీకు కూడా తెచ్చాను. ముందు ఓపెన్ చేయండి, వేడి చల్లారిపోతుంది, తినేసేద్దాం అన్నాడు. అంటే నేను మీతో కారులో వస్తానని ముందే ఊహించారా అని అడిగింది. ఈ టైంలో ఎక్కువసేపు ఇక్కడే వెయిట్ చేయడం కష్టం కదండి, ఇష్టం లేకపోయినా తప్పక రావాల్సిన పరిస్థితి మీది, అందుకే వస్తారని ఊహించాను అన్నాడు. పర్లేదు, తెలివైన వారే అన్నది. మీరు మర్చిపోతున్నట్లున్నారు మా నాన్నగారు లాయర్ అని, కాస్తో కూస్తో ఆ తెలివితేటలు రాకుండా ఉండవు కదండి అన్నాడు. అవునులేండి అన్నది. సరే ముందు పార్సల్ తీయండి, కార్లోనే తిందామా? పర్లేదు ఇక్కడే పక్కన ఆపుతాను, తిని వెళ్దాం అంటూ కార్ కొంచెం ముందుకు తీసుకెళ్లి పక్కన ఆపుతాడు. ఆకలితో ఉన్న వందన గబగబా పార్సల్ ఓపెన్ చేసుకొని మీది మీరే తీసుకొని తినేయండి, నాకు అసలే ఆకలేస్తుంది అంటూ అతని పార్సల్ ఇచ్చేసి ఆత్రంగా తినడం మొదలుపెట్టింది. అది చూసి చిన్నగా మనసులో నవ్వుకొని నాది నేను తీసుకుంటాలేండి అంటూ అతను కూడా తిన్నాడు. ఇద్దరు తిన్నాక ఆకలి తీరడంతో హమ్మయ్య ఇంత ఆకలి వేసిందేంటి అనుకున్నది వందన. ఇక వెళ్దాం అన్నది. సరే అంటూ కార్ను సరాసరి ఆమె ఇంటికి పోనిచ్చాడు. కార్లో కళ్ళు మూసుకొని ఉండడం వల్ల ఇంటికి రావడం ఆమె గమనించలేదు. ఇంటి ముందు కార్ ఆగడంతో కళ్ళు తెరిచి చూసి మీకు మా ఇల్లు తెలుసా అన్నది. తెలుసండి. ఎలా అన్నది. ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి, అసలే లేట్ అయ్యింది, ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, మీరు ఇక ఇంటికి వెళ్ళండి అనడంతో ఇక వందన ఏమీ అడగకుండా కిందికి దిగి నిజంగా thank you so much Aditya గారు అన్నది. అతను పర్లేదు అంటూ నవ్వి బాయ్ అన్నాడు. ఓకే బాయ్ అంటూ ఆమె లోపలికి వెళ్ళడంతో అతను బయలుదేరి వెళ్ళాడు. వందన ఇంట్లోకి వెళ్ళేసరికి ఆనందరావు, అరుణ కంగారుగా ఎదురుచూస్తూ హాల్లోనే కూర్చొని ఉన్నారు. వందన రావడంతో హమ్మయ్య అనుకుంటూ ఇంత లేట్ అయింది ఏంటమ్మా అంటూ అరుణ అడిగింది. మామూలుగా అయితే అరుణ ప్రశ్నలకు సమాధానం కూడా ఇవ్వకుండా లోపలికి వెళ్ళిపోయి ఉండేదేమో కానీ దివ్య చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఒక్క పెళ్లి విషయంలో తప్పితే చిన్నప్పటి నుండి వాళ్ళు తనను ఎంతో ప్రేమగా పెంచారు అని. ఆ మాట నిజమే కదా అనుకుంటూ తన బెడ్రూమ్ డోర్ దగ్గరికి వెళ్ళి కూడా వెనక్కి తిరిగి దివ్య అమెరికా వెళ్ళిపోయింది, ఎయిర్పోర్ట్ నుండి హాస్పిటల్కి వెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అయింది అని చెప్పి లోపలికి వెళ్ళింది. వందన సమాధానంలో ఎటువంటి కోపం చిరాకు లేకపోవడంతో అరుణ, ఆనందరావులు ఇద్దరూ ఆనందంతో ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ సంతోషపడ్డారు.
గుడ్ మార్నింగ్ మేడం అంటూ మెసేజ్. ఉదయాన్నే హాస్పిటల్లో అర్జున్కు టిఫిన్ పెడుతుండగా వచ్చింది. ఎవరా అనుకుంటూ చూసింది. నసగాడు అని కనిపించడంతో ఓ ఆదిత్య అనుకుంటూ ఇదేంటి కొత్తగా మెసేజ్లు స్టార్ట్ చేశాడు. నిన్న హెల్ప్ తీసుకున్నా కదా అని అడ్వాంటేజ్ తీసుకుంటున్నారా అనుకొని వదిలేసింది. అర్జున్కి టిఫిన్ పెట్టి టాబ్లెట్స్ వేసి కొంచెం సేపు కూర్చొని నిన్న ఆదిత్య తనకు లిఫ్ట్ ఇవ్వడం గురించి, అడగకుండానే భోజనం తీసుకురావడం గురించి చెప్పింది. ఏదో అతిగా వాగుతూ ఉంటాడు అనుకున్న అర్జున్ పాపం కొంచెం మంచివాడులానే ఉన్నాడు అన్నది. అంతలో ప్రదీప్ రావడంతో ఎలా ఉన్నారు అని పలకరించింది వందన. నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? దివ్యగారి పెళ్ళికి పిలిచింది కదా, రాలేకపోయాను. కనీసం తరువాత కూడా కలవలేకపోయాను. పెళ్లి తర్వాత అమెరికా వెళ్తాను అన్నారు కదా, ఎప్పుడు ప్రయాణం అంటూ విషయాన్ని ఒకేసారి అడిగేశాడు ప్రదీప్. పెళ్లి జరిగి దాదాపు రెండు నెలలు అయ్యింది. మీరు ఇప్పుడు అడుగుతున్నారు అన్నది నవ్వుతూ. సారీ, అంటే ఈ రెండు నెలలు ఒక సీరియస్ కేసు విషయంగా తిరుగుతున్నాను. అది అర్జున్ నేను ఇద్దరం ఎంతో సీరియస్గా తీసుకున్న ప్రాజెక్ట్. మధ్యలో వీడికి ఇలా అవడంతో నేను వదిలేయాలి అనుకున్నా వదలకుండా నన్ను ఇంకా వెంటాడుతూనే ఉంది. అందుకే దాని గురించి డీటెయిల్స్ కోసం తిరుగుతున్నాను. అందుకే ఈ రెండు నెలలు వీడిని పూర్తిగా మీ పైనే వదిలి వెళ్లాల్సి వచ్చింది అన్నాడు. హో పర్వాలేదు ప్రదీప్, అర్జున్ నాకు భారం కాదు, బంధం. మీరు ఉన్నా కూడా నేను ఇలానే ఉండేదాన్ని అర్జున్ దగ్గర అన్నది. నాకు తెలుసు, అందుకే ధైర్యంగా వెళ్ళగలిగాను అన్నాడు. అది సరే, అంత ఇంపార్టెంట్ కేసా అది? దేని గురించి నేను తెలుసుకోవచ్చా అని అడగడంతో తెలుసుకోకూడనిది ఏమీ లేదు. కానీ ఇప్పుడు కాదు, ఇంకా కొన్ని వివరాలు తెలియాలి. అప్పుడు నేనే చెప్తాను అన్నాడు. దివ్యగారికి సారీ చెప్పండి నా తరపున అన్నాడు ప్రదీప్. సారీ చెప్పాలంటే నేను ఏడు సముద్రాలు దాటి వెళ్ళి చెప్పి రావాలి అన్నది. అంటే దివ్యగారు అమెరికా వెళ్ళిపోయారా? అవును, నిన్న రాత్రే ఫ్లైట్ ఎక్కింది. ఇవాళ నైట్కి అమెరికాలో ల్యాండ్ అవుతుంది అన్నది. అవునా, అయ్యో ఒక్కరోజు ముందుగా వచ్చి ఉండాల్సింది, కలిసి ఉండేవాడిని అన్నాడు. పర్వాలేదు, కాల్ చేసినప్పుడు చెప్తానులేండి అన్నది. ఓకే thank you అంటూ అర్జున్ దగ్గరికి వెళ్ళి అతని చేయి పట్టుకొని ఎలా ఉన్నావురా అని అడిగాడు. ప్రదీప్ను చూడగానే అర్జున్ కళ్ళ నుండి నీళ్లు రావడం చూసి సారీరా, మనం డీల్ చేసిన బిగ్ ప్రాజెక్ట్ కదా, మధ్యలో వదిలిపెట్టలేక వెళ్ళాను అన్నాడు అర్జున్ కళ్ళు తుడుస్తూ. అర్జున్ అర్థం చేసుకున్నట్లుగా కళ్ళు మూసి తెరిచాడు. వందనగారు చూసుకుంటారు అనే ధైర్యం ఉన్నా కూడా నేను చాలా మిస్ అయ్యానురా అంటూ నీకో విషయం చెప్పాలి. ఇంకో వారం పది రోజుల్లో మనం ప్రాజెక్ట్ ఫినిష్ చేయడానికి కావాల్సిన అన్ని రుజువులు మనకు దొరుకుతాయి. అప్పుడు మనిద్దరం ముందే ఊహించినట్టు ఈ కేసు పెద్ద సస్పెన్షన్ అవుతుందిరా. ఇన్ని రోజులు నిన్ను వదిలిపెట్టి తిరిగినందుకు ఫలితం త్వరలోనే దొరకబోతుంది.
ఈ కేసును తవ్వడం స్టార్ట్ చేసింది నువ్వు. ముగింపు నేను చెప్తాను. కాదు కాదు మనం తప్పక చేస్తాం అన్నాడు అర్జున్ను చూసి ఎమోషనల్ అయిపోతూ. ప్రదీప్ ఇంత ఎమోషనల్ ఫీల్ అవుతున్నాడు అంటే అది ఏదో చాలా ఇంపార్టెంట్ అయి ఉంటుంది అనుకుంది వందన. ఓకే ప్రదీప్, ఆఫీస్ టైం అవుతుంది. నువ్వు కొంచెం టైం ఉంటావు కదా, నేను ఇప్పుడు వెళ్తాను, మళ్ళీ వస్తాను లంచ్ టైంలో అన్నది. నేను ఇవాళ మొత్తం వీడితోనే ఉంటాను. నువ్వు కొంచెం రిలాక్స్గా ఉండు. మధ్యాహ్నం అవసరం లేదులే, రావాలనుకుంటే సాయంత్రం రా, నేను ఇక్కడే ఉంటాను అన్నాడు. సరే అయితే నేను సాయంత్రం ఆఫీస్ అవగానే వస్తాను అన్నది. సరే అన్నాడు ప్రదీప్. అర్జున్ దగ్గరికి వెళ్ళి బాయ్ అర్జున్, సాయంత్రం వస్తాను, లంచ్ ఇవాళ ప్రదీప్ తినిపిస్తారు ఓకేనా అని అడిగింది. అర్జున్ సరే అన్నట్లు కళ్ళు మూసి తెరిచాడు. సరే అయితే బాయ్ అంటూ వందన ఆఫీస్కి వెళ్ళిపోయింది. ప్రదీప్ అర్జున్కి దగ్గరగా కూర్చొని నీకు ఒక అర్జెంట్ విషయం చెప్పాలిరా అని అతని మొబైల్ తీసి ఒక ఫోటో చూపించాడు అర్జున్కి. అర్జున్కి చూపిస్తూ వీడు ఎవడో తెలుసా, మనం వెతుకుతున్న కేసులో సెకండ్ వన్. మొదటి వాడి ఫోటో రావడానికి ఇంకో వారం పడుతుంది. వాడి ఫోటో వస్తే మనం సాక్ష్యాధారాలతో సహా ఈ కేస్ రీఓపెన్ చేయొచ్చు అన్నాడు. ఆ ఫోటో చూడగానే అర్జున్ కళ్ళల్లో మామూలుగా కన్నా ఎక్కువ కదలికలు, ఆందోళనగా కదులుతున్నాయి కళ్ళు. ప్రదీప్ అది గమనించే స్థితిలో లేడు. వీడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో, ఎలాగైనా వీడిని కనిపెట్టాలి. అప్పుడు చూడు స్టేట్ కాదు దేశం మొత్తం సెన్సేషన్ క్రియేట్ అవుతుంది అంటూ ఆ ఫోటో వైపు తదేకంగా చూస్తూ ఉన్నాడు ప్రదీప్. కథ ఇంకా ఉంది, అది నెక్స్ట్ పార్ట్లో కొనసాగించబడుతుంది. Thanks for listening.